Tolichowki పోలీస్ స్టేషన్లో ఈ నెల పన్నెండవ తేదీ జరిగిన ఆటో దొంగతనాన్ని ఛేదించిన పోలీసులు హమీద్ ఖాన్ అనే వ్యక్తిని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పట్టుకుని న్యాయ నిమిత్తం కోర్టుకు తరలించారు. నిందితుని వద్ద నుండి రెండు లక్షల డెబ్బై వేల విలువ గల ఆటోను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై గతంలో కూడా కేసులున్నట్లు పోలీసులు తెలిపారు. South west zone D C P Chandramohan వివరాలు వెల్లడించారు.
ఇక్కడ పెట్టేసి ఇక మళ్ళీ అక్కడ అవసరం లేదు కదా.
మన ఎస్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో, ఏసీపీ గారి డైరెక్షన్లో డిఐ గారు అండ్ టీమ్ డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ కేసు ఇది వచ్చేసరికి ఆటో థెఫ్ట్. ఆటో థెఫ్ట్ మనకు పన్నెండు జూలై మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ ఆటో డ్రైవర్ కమ్ ఓనర్ మస్తాన్ రావు గారు అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ ఇంటి ముంగట పెట్టిన, పార్కింగ్ చేసిన అతని auto T S twelve U A eight one nine eight, అది దొంగతనం జరిగిందని చెప్పేసి అతను గమనిస్తాడు. వెంటనే వచ్చి మనకు కంప్లైంట్ ఇస్తే ఒక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది under section three naught three clause two, crime number seventy two two thousand twenty five. ఇందులో సీసీ ఫుటేజ్ ఆధారంగా క్రైమ్ టీం వాళ్ళు అప్ టు దీన్ని ఆ, చాలా దూరం, చెప్పాలంటే చిలకలగూడ, తర్వాత ఇంకా దూరమైన ప్రాంతాల్లోకి వెళ్ళేసి ప్రతి సీసీ ఫుటేజ్ని చెక్ చేసి ఆ, హమీద్ ఖాన్ అనే ఆలియాస్ అడ్డు, ఇతను యాక్చువల్లీ జూనియర్ ఉన్నప్పుడు కూడా ఒక కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ నైన్టీన్ ఇయర్స్. ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మన కస్టడీలో ఉన్నాడు. ఇవాళ రిమాండ్ చేస్తాము. ఇతని మీద కార్ఖానా పిఎస్లో కూడా ఒక దొంగతనం కేసు ఉంది. సెకండ్ కేసు వచ్చేసరికి ఇది ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను దొంగిలించిన కేసు.